ఎవడురా అమ్మేది? ఎవడురా అమ్మేది?
స్టీల్ ఫ్లాంట్ ప్రైవేటికరణను వ్యతిరేకిస్తూ కూర్మన్నపాలెం జంక్షన్లో సిపిఐ,ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జెడ్వి సత్యనారాయణ మూర్తి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఓబులేసు మాట్లాడుతూ 32 మంది ప్రాణత్యాగం వలన ఏర్పడిన స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేయడం ఎవరితరం కాదన్నారు. ఆంధ్రుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఉక్కును కార్పొరేట్ల చేతుల్లో పెట్టాలన్న కేంద్రం ఆలోచన సరికాదని అన్నారు. వివిధ రూపాల్లో ఆందోళన చేస్తేనే కేంద్రం దిగివస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏజే స్టాలిన్, కసిరెడ్డి సత్యనారాయణ, పైడిరాజు, బూసి వెంకట్రావు, విమల, చంద్రశేఖర్, రెహమాన్ సిపిఐ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నుండి ఈ విశాఖ ఉక్కు కర్మాగారం మీద కేంద్రంలో ఉన్న పాలకులు కన్నేశారు. దీన్ని ఏదో రూపంలో కబ్జా చేసి ప్రైవేట్ వారికి అప్పచెప్పడం కోసం కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. 98, 2000లో BIFR refer పేరుతో అమ్మాలని చూసినప్పుడు ఆనాడు ఉక్కు కార్మిక వర్గం వీరోచిత పోరాటం జరిపి దీన్ని కాపాడుకుని లాభాల్లోకి తీసుకొచ్చి ఇవాళ రెండింతల విస్తరణకి వెళ్ళాం. ఈ విస్తరణల ద్వారా వచ్చినటువంటి 3 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ఈ ఆస్తిని కేవలం 1300 కోట్లు లేదా 4000 కోట్ల మధ్యలో ప్రైవేట్ వారికి అప్పచెప్పడం కోసం ప్రభుత్వం కుట్ర పన్నింది. ఈ కుట్రలో భాగంగా సగం స్థలం ఆల్రెడీ పోస్కోకి కట్టబెట్టింది. మిగిలిన ప్లాంట్ మొత్తం ప్రైవేట్ వారికి ఇవ్వడం కోసం ఇవాళ 100% స్ట్రాటజిక్ సేలు అంటున్నారు. ఇది సర్వైవ్ కావాలంటే స్ట్రాటజిక్ సేల్ ఒకటే ప్రత్యామ్నాయం అని చెప్పి దేశాన్ని ఏలేటువంటి మోడీ గారు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇవాళ మేము చెప్తూ ఉన్నాం, మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు, మీకు నిజంగా ఈ ప్రభుత్వ రంగ సంస్థని సర్వైవ్ కావాలని చెప్పి మీకుంటే అది ప్రైవేటీకరణ ప్రత్యామ్నాయం కాదు. ఈరోజు మాకు అప్పులు తీసుకున్నటువంటి అప్పులు ఇచ్చినటువంటి బ్యాంకులు ఉన్నాయి. 8,000 కోట్ల రూపాయలు మేము అప్పు తెచ్చాం, దానికి ఒక 13,000 కోట్ల రూపాయలు వడ్డీ అయ్యిందని చెప్పి మొత్తం 22,000 కోట్లు మీరు చెప్తున్నారు కదా. ఈ 22,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి పెట్టుబడుల్ని, ఆ వాటాని బ్యాంకు వారికి ఇవ్వండి, మాకు బ్యాంకుని కలపండి, ప్రభుత్వ రంగ బ్యాంకుని, లేదా మాకు ముడి ఇనుము సరఫరా చేసేటువంటి ఎన్ఎండిసి, ఇవాళ ముడి ఇనుము మేము కొంటేనేమో 6,000, మేము తవ్వుకుంటే 700. అదే మీరు ఒక గని కేటాయిస్తే 700 రూపాయలకే మేము అది తవ్వుకోగలము, మరింత లాభాలు తేగలం. అదే ఎన్ఎండిసితో కలిపితే ఆ 700 రూపాయల్లో ఖర్చు 300 అవుతుంది.
గతంలో చాలా పరిశ్రమల్లో కలిపారు కదా, సిపిఆర్ని నేవల్ బేస్లో కలిపారు, బిహెచ్పివిని బిహెచ్ఈఎల్లో కలిపారు, అలాగే నరగాం స్టీల్ ప్లాంట్ ఎన్ఎండిసిలో కలిపారు. మరి ఈవేళ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని అటు సెయిల్లో కానీ ఇటు ఎన్ఎండిసిలో కానీ కలపడానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. మీరు చెప్పే ప్రస్తావనలో 4 ప్రభుత్వ రంగ సంస్థలే ఉండాలంటున్నారు, మిగతా పరిశ్రమ ప్రభుత్వ రంగ సంస్థలని చంపేయాలని చూస్తున్నారు. మీరు చంపక్కర్లేదు. ఈ పెద్దవి మీరు ఏదైతే ఉంచదలుచుకున్నారో ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వ సంస్థల్లోనే వీటిని మెర్జ్ చేయండి, ఒక మెగా మెర్జర్గా మీరు ఏర్పాటు చేయండి. తద్వారా ప్రజల ఆస్తిని మీరు కాపాడిన వారు అవుతారు. మీకు అమ్మేటువంటి హక్కు లేదు. దీనికి కస్టోడియన్ మాత్రమే మీరు, కేవలం దీని కాపలాదారుగా ఉన్నటువంటి మీరు అమ్ముకునేటువంటి హక్కు మీకు లేదు. అమ్మితే మీరు దేశద్రోహులు అవుతారు. అలాగే విశాఖ ఉక్కు కర్మాగారం 32 మంది ప్రాణత్యాగంతో వచ్చింది. ఇవాళ మీరు దీని మీద కన్నేశారు. దీని మీద మీ చెయ్యి పడితే ఇవాళ 32 మందికి మేము అక్కడ స్తూపాలు ఏర్పాటు చేసుకున్నాం. అవసరమైతే ఆ 32 స్తూపాలకి పక్కన నాలాంటి వాడి స్తూపం పెట్టడానికి కూడా ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడి ఈ పరిశ్రమను కాపాడుకుంటాం తప్ప 1% ప్రైవేటు వాడికి దక్కనము, ఏ ఒక్కరిని కూడా లోపలికి కాలు మోపనివ్వమని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్ర, అమ్మడానికి వాడవడు కొనడానికి వీడవడు అనేటువంటి నినాదంతో ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ముందుకొచ్చి పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంది. ఏదైతే విశాఖపట్నంలో అల్లూరి సీతారామరాజు ఈ తెల్లదొరలకు వ్యతిరేకంగా ఈ దేశాన్ని ఎవరు తాకట్టు పెడతారు, ఎవరు పట్టుకెళ్తారు, ఎవరు కొంటారనేటువంటి దాంతో ముందుకు పోయి పోరాటం కొనసాగించిన అల్లూరి సీతారామరాజు జన్మభూమి, జన్మస్థానం ఇది. ఇటువంటి జన్మస్థానంలోనూ ఈరోజు ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కుట్ర పొంది లాభాలు ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. పోస్కో అనే కంపెనీకి, ప్రైవేట్ కంపెనీకి వాళ్ళు దారాదత్తం చేసేటటువంటి పరిస్థితి పోతా ఉన్నారు. పని ఈ కంపెనీ ఏదైనా నష్టాల్లో ఉందంటే అది లేక లేదు, ఈరోజు లాభాల్లో ఉంది. మనం ముందే చూసాం హిందుస్థాన్ జింక్ ఫ్యాక్టరీని. హిందుస్థాన్ జింక్ ఫ్యాక్టరీ వేదాంతకు అమ్మిన తర్వాత అది అప్పటికే 630 కోట్ల రూపాయలు లాభాలు ఉంటే 450 కోట్ల రూపాయలకి వేదాంతకు అమ్మింది. దీన్ని పెట్టి ఏమి చెబుతా ఉంది ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఈ ప్రైవేటు సంస్థలకి అమ్మడానికి ఒక కుట్ర పొందుతూ ఉంది. ఈ కుట్రలో భాగమే ఈరోజు స్టీల్ ప్లాంట్ నష్టపోతా ఉంది. అందుకని ఈ స్టీల్ ప్లాంట్కి నిర్వస్తులు దాదాపు 17,000 మంది కుటుంబాలు, 17,000 కుటుంబాలు దారాదత్తం చేసి 26 ఎకరాలు ఇస్తే ఆ భూమిని ఇప్పటికే పోర్టుకి ఇచ్చి కాలుష్యాన్ని మా ముక్కు ఖండించాం, ఇక్కడ కాలుష్యాన్ని. అది చాలదన్నట్టు ఈ పరిశ్రమను కాపాడుకుంటుంటే ఈ గాజువాక విశాఖపట్నంలోనే ఆంధ్రప్రదేశ్ నంబర్ 1గా ఈరోజు రాష్ట్ర బడ్జెట్ ఉంది. అంటే వేతనంలో 2 లక్షలకు దాటి ఈ గాజువాక కొనసాగుతుందంటే అది కేవలం స్టీల్ ప్లాంట్ వల్లే. ఈ స్టీల్ ప్లాంట్ లాభాలు ఉండడం ఒకటే కాదు, ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబం కూడా ఈ స్టీల్ ప్లాంట్ పోషిస్తూ ఉంది. అటువంటి స్టీల్ ప్లాంట్ని ఈ రోజున ఏమొచ్చిందని, ఏ నష్టాల్లో ఉందని 3.5 టన్నులు ఉన్నటువంటి దానికి 7.7 టన్నులకి విస్తరించింది. ఆ విస్తరించింది ఇప్పుడు 20,000 టన్నులకి అది ముందుకు పోతా ఉంది. లాభాలు ఉన్నటువంటి సొంత గనులు లేకపోయినా, సొంత ఆస్తి ఏ ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారాలు అందకపోయినా అది దాన్ని తన కాలు మీద తన నిలబడిన దానికి కాళ్ళు ఇరుగడతా ఉన్నారు. అంతేకాదు కబడ్దాలు మోడీ అని చెప్తూ ఉన్నాం. ఒక పక్క నుంచి రైతులు ఉద్యమం చేస్తుంటే వాళ్ళ కాలుకి మేకలు పెడతా ఉన్నాం. రెండో పక్క నుంచి కార్మికులు తన తన కాలు మీద తన నిలబడి, తన సంపద మీద తన నిలబడి పోషించుకుంటూ ఉంటే కుటుంబాలని వాళ్ళని అందరం కూడా నడి రోడ్ల నుంచి వీడుస్తూ ఉన్నాం. జాగ్రత్తగా ఉంది కేంద్ర ప్రభుత్వం అని హెచ్చరిస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో నుండి తెలుగుదేశం ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం రెండు కూడా, ప్రతిపక్షం పాలక వర్గం రెండు కూడా దొందు కూడా ఈ రోజున కపట ప్రేమలతోటి ఉద్యమాల్లోకి వచ్చారు. మీరు కానీ ఇదే కపట ప్రేమ చేస్తే ఈ కార్మికులందరిలో కూడా మీరు నష్టపోతారని, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారిని ప్రజలందరూ ముందు కూడా మీరు నష్టపోతారని ఈ ఉద్యమాలతోటి కుతంత్రాలు లేకుండా నిర్మోమోటంగా ఉద్యమంలో పాల్గొని ముందుండి మీరు నడిపించవలసిన బాధ్యత మీకుంది. అసెంబ్లీలో తీర్మానం పెట్టండి. అలాగే మీకు ఇచ్చిన 22 ఎంపీ సీట్లతో ఈ కేంద్రాలతోటి పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు ఉంచి వాళ్ళని ఈ యొక్క ఉద్యమాల్లో అందరం కూడా భాగస్వామ్యం చేయమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కోరుతూ ఉన్నాం. ఈ ఉద్యమానికి వామపక్షాలుగా, అలాగే సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీగా ఈ ఉద్యమాన్ని ముందు కొనసాగించే రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైన ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఇప్పటికే మా ఓబులేశ్వర్ గారు చెప్పారు, మా స్టేట్ సెక్రటరీ గారు, A2 state secretary గారు, అలాగే సిపిఐ స్టేట్ సెక్రటరీ గారు చెప్పారు, విజయవాడ నుంచి ఒక పెద్ద జాతర ఒకటి ప్రారంభమవుతుంది. ఏదైతే 18వ తారీఖుని శంకుస్థాపన జరిగిన రోజు ఉందో అప్పుడు కానీ మీరు చేర్చకపోతే ఈ ఉద్యమం మహా విస్తరణ పోయి ఈ మహా ఉద్యమంగా జరుగుతుంది. అప్పుడు మీరు ఆర్ఎస్ఎస్ మోడీ ప్రభుత్వం ఏంటో, అప్పుడు ఈ వ్యవహారం ఏంటో అప్పుడు తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండండి, కబడ్దాలని చెప్పి ఇది.
అన్నది తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి అంశం. అరే, ఇంత ప్రతిష్ట కలిగినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని రహస్యంగా ఎవరికీ తెలియకుండా, ఎవరికితోని సంప్రదించకుండా కేంద్ర ప్రభుత్వం పోస్కోతో ఒక ఒప్పందం చేసి వాళ్ళు కట్టబెట్టడానికి కుట్ర పన్నుతున్నారన్నది నిన్న బట్టబయలైంది.
పార్లమెంట్లో ఉక్కు శాఖ మంత్రి గారు సమాధానం ఇస్తూ, మేము ఇప్పుడు కాదు అప్పుడే చేసేసాం ఈ ఒప్పందం, ఈ ఒప్పందం ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు అమల్లోకి వస్తుందని చెప్పని అంటారు. ఒక పక్కన ప్రధానమంత్రి గారు గొప్ప గొప్ప నినాదాలు ఇస్తా ఉన్నారు. ఆత్మనిర్భర్ భారత్ అంటే స్వావలంబన సాధించాలి భారతదేశం, ఎప్పటి నుంచో ఉంది అది. ఇప్పుడు దానికి సంస్కృత పేరు పెట్టి, ప్రజలకి అర్థం కానటువంటి పేరు పెట్టి ఈ విశాఖ ఉక్కు లాంటి గొప్ప సంస్థని ప్రైవేటు వ్యక్తులకి, ప్రత్యేకించి బహుళజాతి సంస్థలకి దారాదత్తం చేయడానికి కుట్ర పన్నుతున్నారు. నినాదాల మాటున ఈ దేశ ప్రజల సంపదని విదేశీ కొత్త పెట్టుబడిదారులకి తాకట్టు పెట్టడానికి నరేంద్ర మోడీ గారు కుట్ర చేస్తున్న నేపథ్యంలో ఈరోజు పోరాడి సాధించుకున్న ఉక్కు కర్మాగారం ఇది. మిగతా ఉక్కు కర్మాగారాలు ప్రభుత్వాలే పెట్టాయి. విశాఖ ఉక్కు అన్నది ఒక దీర్ఘకాల పోరాటం తర్వాత సాధించుకున్నటువంటి సంస్థ. సంస్థ ఏర్పడిన తర్వాత కూడా ఈ సంస్థని ప్రభుత్వ రంగంలో నిలబెట్టడం కోసం కూడా లోపల ఉన్నటువంటి కార్మిక వర్గం ఐక్యంగా అనేక పోరాటాలు చేసి ఈరోజు విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించేటటువంటి పద్ధతుల్లో నడిచే ఆ ఉద్యమాలన్నీ ఇప్పుడు ఎవరితోని సంప్రదించకుండా, ఇక్కడ కార్మిక సంఘాలతో సంప్రదించలే, ఈ ఆంధ్ర తెలుగు ప్రజలతోనూ లేకపోతే తెలుగు ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రభుత్వాలతో కూడా సంప్రదించకుండా దొంగచాటుగా రహస్యంగా దీన్ని పోస్కోకి కట్టబెట్టాలని చెప్పని మీరు కుట్రపూరితంగా చేసినటువంటి ఆ ఒప్పందాన్ని వెంటనే రద్దు చేసుకోవాలని చెప్పని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విశాఖ ఉక్కు జోలికి వచ్చిన ప్రతి ఒక్కడికి ఏ గతి పట్టిందో ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వానికి ఆయనకి కూడా అదే గతి పడుతుంది. ఎవరితో పెట్టుకున్నా వేరు కానీ ఉక్కుతో, విశాఖ ఉక్కుతోని ఇక్కడ ప్రజానీకంతోని పెట్టుకుంటే మటుకు సహించేది లేదు. తెలుగు ప్రజలు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఉత్తరాంధ్రకి సంబంధించి కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు. తిరగబడ్డారా దేనికైనా తగ్గించేటటువంటి పరిస్థితి ఉంది. ఆ రకమైనటువంటి పరిస్థితి రాకుండానే ప్రభుత్వం తక్షణమే ఈ ప్రైవేటీకరణ ప్రతిపాదనని, పోస్కోతో చేసుకున్న చీకటి ఒప్పందాల్ని రద్దు చేయాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా, నిస్సిగ్గుగా పార్లమెంటు వేదికగా ప్రభుత్వ రంగాన్ని మేము నడపలేము, ఉంటే అవి ప్రైవేట్ రంగంలో ఉండాలి, లేకపోతే మూసివేయాలనేటువంటి ఒక దుర్మార్గమైన ప్రకటన చేయడము ఈ జాతి చేసుకున్న పాపంగా మేమైతే భావిస్తున్నాం. ఇవాళ ప్రభుత్వ రంగాన్ని అంతా 235 లాభాలు వచ్చేటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలను, అందులో మినీ రత్న, మహారత్న పేరుగాంచిన పరిశ్రమలను, జాతి సంపదలను ఉత్పత్తి చేసేటువంటి, పెంచేటువంటి సంస్థలను 5 సంవత్సరాల కాల పరిమితితో అధికారంలో ఉండిపోవడానికి వచ్చినటువంటి వీరంతా దీన్ని తెగనమ్ముతా ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం సిద్ధంగా లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ లో పనిచేసే కార్మిక వర్గం అంతకన్నా సిద్ధంగా లేదని చెప్పేసి మనవి చేస్తున్నాం. వందే మాతరం అనేటువంటి నినాదం, జై హింద్ అనేటువంటి నినాదం యావత్ భారత జాతిని ఎట్లా కదిలించిందో, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి మాత్ర నినాదం కూడా 32 మంది యువకుల బలిదానం చేత ఆవిర్భవించినటువంటి ఈ ఫ్యాక్టరీని 67 మంది సిపిఐ సిపిఎం శాసనసభ్యుల రాజీనామాకు, 7 మంది పార్లమెంటు సభ్యుల రాజీనామాకు కారణమై తెన్నేటి విశ్వం, తరిమెల నాగిరెడ్డి లాంటి మహామహులు నడిపినటువంటి ఈ ఉద్యమం, అమృతరావు ఆమరణ నిరాహార దీక్షతో కదిలినటువంటి ఉద్యమాన్ని ఇవాళ ఏదో పోస్కో కంపెనీకి తాకట్టు పెట్టాలని చూస్తున్నారు. ఇప్పుడే మా వాళ్ళు నినాదాలు ఇచ్చినట్టుగా అమ్మడానికి నీవెవడురా, కొనడానికి నీవెవడురా అన్నట్లుగా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉజ్వరిల్లినటువంటి విప్లవ కెరటం అల్లూరి సీతారామరాజు ఎవడురా ఇటు ఎత్తి వచ్చిన తెల్లవాడని గర్జించినట్లుగా ఇవాళ విశాఖ కేంద్రంగా, స్టీల్ ప్లాంట్ కేంద్రంగా భారత కమ్యూనిస్టు పార్టీగా మేము సవాలు విసురుతున్నాం. కేంద్ర ప్రభుత్వం నీవు జాగ్రత్తగా మసులుకో, నీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకో. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి, సొంత గనులు కేటాయించాలి, లేకపోతే నీ కుర్చీకి ఉనాం వస్తుందని హెచ్చరిస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ప్రధాన పాలక పార్టీ ఏదైతే ఉందో వెంటనే శాసనసభను ఏర్పాటు చేసి ఏకవాక్య తీర్మానం విశాఖ స్టీల్ ప్రభుత్వ రంగంలో కొనసాగాలి, సొంత గనులు కేటాయించాలనే తీర్మానం తయారు చేసి కేంద్రానికి పంపించండి. అవసరం వస్తే, అవసరం కాదు అవసరం ఉంది, అన్ని పార్టీల ట్రేడ్ యూనియన్స్, ప్రజా సంఘాల యొక్క ప్రతినిధి బృందాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధాని దగ్గర మాట్లాడించండి. పాలక పార్టీ ఈ విషయంలో వైఫల్యం చెందితే పాలక పార్టీ పైన ప్రతిపక్షం, ప్రతిపక్షం పైన పాలక పార్టీ పైచేయి సాధించేటువంటి రాజకీయ కుయుక్తులు కాకుండా ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ అయినా ఆ పాత్ర పోషించాలి. ఈ ఇరువురు ఆ పాత్ర స్వీకరించకపోతే రానున్న రోజుల్లో ఇవాళ విశాఖపట్నం మేము ఎందుకు వచ్చాం, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ప్రజల యొక్క మనోభావాలను, వాళ్ళ గుండె చప్పుళ్లను తెలుసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పౌరుడిని తట్టి లేపి ఇది ఒక ప్రజా ఉద్యమంగా, మహోద్యమంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే నిన్ననే విజయవాడ కేంద్రంగా పోరాట కమిటీ వేదిక ఏర్పాటైంది. ఆ వేదిక ద్వారా పిలుపు ఇవ్వడం జరిగింది. 14వ తేదీ నుంచి 17వ తారీఖు వరకు యూత్ మోటార్ బైక్ ర్యాలీ బయలుదేరి ఇక్కడికి వస్తుంది. 18వ తారీఖున స్టీల్ ప్లాంట్ ఫౌండేషన్ డే ఏదైతే ఉందో ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు జరుపుతామని హెచ్చరిస్తున్నాం. అప్పటికీ ప్రభుత్వం వినకపోతే తదనంతర దశలో అందరితో మాట్లాడి అవసరం వస్తే విశాఖ, విజయవాడ, తిరుపతి లాంటి కేంద్రాల్లో దీర్ఘకాలికంగా రైలు దిగ్బంధనం కూడా చేయడానికి సిద్ధపడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.